హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ గోధుమ రవ్వ కేసరి. గోధుమ రవ్వ బెల్లంతో ఒక మంచి స్వీట్ రెసిపీని అప్పటికప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టెంపుల్స్లో దేవుడికి నైవేద్యంగా ఎక్కువగా ఈ రెసిపీని పెడుతూ ఉంటారు. అలాంటి ఈ రెసిపీని తయారు చేసుకోవడానికి ఒక బౌల్లో 4 కప్పుల వాటర్ను పోసుకొని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేడి వేడి ఆ నేతిలో 1 టేబుల్ స్పూన్ కాజు, బాదం, పిస్తా లాంటి డ్రై ఫ్రూట్స్ను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ లైట్గా గోల్డెన్ షేడ్లోకి రాగానే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో 1 కప్పు గోధుమ రవ్వను పోసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. రవ్వ నేతిలో వేగుతుంటే మంచి సువాసన వస్తుంది. రవ్వ అడుగంటకుండా కలుపుకుంటూనే ఉండాలి. రవ్వ బాగా వేగి లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే అందులో ముందుగా వేడి చేసుకున్న 4 కప్పుల వాటర్ను కొంచెం కొంచెంగా పోసుకోవాలి. ఒకేసారి అన్ని నీళ్లు పోసేస్తే పొంగు వస్తుంది. మొత్తం వాటర్ను యాడ్ చేసుకున్న తరువాత ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి దాదాపు 9 నుండి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రవ్వ ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఈ రవ్వ ఉడకటానికి కాస్తంత టైం ఎక్కువగానే పడుతుంది. రవ్వ ఉడికిందో లేదో కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ ఉండాలి. రవ్వ ఉడికిన తర్వాత 1.25 కప్పు బెల్లం వేసుకొని కలుపుకోవాలి. 1 కప్పు రవ్వకు 4 కప్పుల వాటరు, 1.25 కప్పు బెల్లం సరిగ్గా సరిపోతుంది. తీపి కొంచెం తక్కువగా తినేవాళ్ళు 1 కప్పు బెల్లం వేసుకుంటే చాలు. ఇప్పుడు మూత పెట్టి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. బెల్లం కరిగి రవ్వ దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువగా వేస్తే ఈ స్వీట్ రెసిపీకి అంత టేస్ట్ వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా రవ్వ దగ్గర పడ్డాక ఇప్పుడు అందులో చిటికెడు ఇలాచి పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలాచి పొడి అంతా కలిసేలా కలియదిప్పుకున్నాక అందులో మరో టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకొని మరోసారి కలుపుకోవాలి. అంతేనండి, నెయ్యి వాసనతో గుమగుమలాడే గోధుమ రవ్వ కేసరి రెడీ. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు అత్యధికంగా ఇష్టపడి తినేటువంటి ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకోవడం ఎంతో ఈజీ మరియు సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇట్టే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. పండగలకు, పబ్బాలకు దేవుడికి ప్రసాదంగా ఈ స్వీట్ను ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనిపించేంత రుచిగా ఉంటుంది ఈ రవ్వ కేసరి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.